ప్రైజ్ దలాట్ ఏసు క్రీస్తు దేవనామంలో ఉదయకాల సమయంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను దేవుడి రోజు రెండు ఆశీర్వాదాలు మన అందరి జీవితాల్లో అనుగ్రహించాలని ఆశపడుతున్నాడు ఆశీర్వాదం అంటే అందరికీ ఆత్రం ఉంటుంది కదా ఆసక్తి ఉంటుంది కదా ఆశ ఉంటుంది కదా ఎస్ అదే కాలుసలు ఏంటి ఆశీర్వాదం అని అనుకుంటున్నావా కొరకుమారుల కీర్తన ఎనభై నాలుగవ అధ్యాయం పదకొండవ వచ్చినం కృపయు ఘనతయు అనుగ్రహించును ప్రైజలో రెండు ఇవ్వాలని ఆశపడుతున్నాడు మొదటిదంట ఇస్తాడు రెండు ఇస్తాడు కృప అంటే ఏంటి అయోగ్యులము అయిన మనలను యోగ్యులుగా చేయడమే కృప దేనికి ఫిట్ అవ్వం కానీ ఆయన అన్నిటికీ ఫిట్ చేస్తాడు అదే కృప దేవుని కృప ద్వారా సాహస కార్యములను చేయగలవు ఆ ఒక్క కృపంటే ఇచ్చాడు అందుకే పౌలుతో అన్నాడు నా కృప నీకు చాలా అన్నాడు దేవుడు బిడ్డలారా దేవుడు అట్టి కృపను నీకు అనుగ్రహించబోతున్నాడు దావీదుకు చూపిన శాశ్వత కృపను చూపుతాడు కృపనిస్తాడంట రెండు ఘనత కూడా ఇస్తాడు ఇంతవరకు ఆయా పరిస్థితులు బట్టి తలదించావు వాస్తవమే కానీ ఇక మీదట ఘనతిస్తాను ఈ రెండు ఏ సు దేవుడిచ్చు కృపను ఘనతను నీవుని బిడలు స్వతంత్రించు కొందరుగాక పరిశుద్ధ తండ్రిని కొందనాలు కృపయు ఘనతయు ఇచ్చును అనుగ్రహించు మన వాగ్దానం ఎంతమంది అయితే ప్రభా నమ్ముతున్నారో విశ్వసిస్తున్నారు వారందరి జీవితాల్లో ఈ రెండు ఆశీర్వాదాలను అనుభవించే కృపను దయచేయండి ఏమంలో ప్రార్థిస్తున్నాం తండ్రి God bless you